Andhra Pradesh Pay and Accounts Office Works and Accounts Employees Association బైలాలో మార్పులకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందండి. ఈ విషయాన్ని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ హరినాథ్, ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. అంతకుముందు సూపరింటెండెంట్లుగా ఉన్నవారిని ప్రభుత్వం జూనియర్ పే అండ్ అకౌంట్స్ అధికారులుగా మార్చింది. వారికి గెజిటెడ్ హోదా ఇచ్చింది. సంఘం బైలా ప్రకారం సూపరింటెండెంట్లు కాని వారు ఆ సంఘంలో ఉండటానికి వీల్లేదు. గెజిటెడ్ హోదా పొందిన సంఘంలో కొనసాగేందుకు ఉన్న వీలు ఇతర సంఘాల్లో కల్పించిన ఆ అవకాశాలను ప్రస్తావిస్తూ ప్రభుత్వానికి దరఖాస్తు చేశాం. తాజాగా ఇందుకు అనుమతిస్తూ సంఘం బైలాలో మార్పులకు ప్రభుత్వం అంగీకరించింది. దీంతో పాటు సంఘం కోశాధికారి పోస్టును ఆఫీసు బేరర్గా గుర్తిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది అని సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెల్లడించారు. ఉత్తర్వులు వచ్చిన వెంటనే వెలగపూడి సచివాలయంలో ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ను కలిసి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఉద్యోగులకు సంబంధించి మరొక విషయం ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయాల్లో స్పాజ్ కోటాలో ఉద్యోగుల బదిలీలు ప్రక్రియ శుక్రవారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. ప్రభుత్వ ఆదేశాలతో ఈ నెల ముప్పైలోగా బదిలీలు పూర్తి చేయాలని సచివాలయాల శాఖ నిర్ణయించింది. షెడ్యూల్ను గురువారం కలెక్టర్లకు పంపింది. సచివాలయాల్లో ఉద్యోగుల ఖాళీల వివరాలు ఉమ్మడి జిల్లాల వారీగా శుక్రవారం ప్రకటిస్తారు. అర్హులైన ఉద్యోగులు శుక్రవారం నుంచి ఈ నెల ఇరవై నాలుగవ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ముందు మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు ఇరవై నాలుగునే దరఖాస్తులు ప్రాసెస్ చేస్తారు. ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల మధ్య దరఖాస్తులు పరిశీలన, అభ్యంతరాల పరిష్కారం పూర్తి చేసి అభ్యర్థుల తుది సీనియారిటీ జాబితాలను జిల్లా స్థాయిలో ప్రకటిస్తారు. తుది జాబితాలను కలెక్టర్లు ఇరవై ఆరునే పరిశీలించి రాష్ట్ర స్థాయిలో సభాధిపతులకు పంపుతారు. సభాధిపతులు పరిశీలించి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ప్రభుత్వానికి నివేదిస్తారు. ఇరవై తొమ్మిదిన ఉద్యోగుల బదిలీ తుది జాబితా ప్రకటిస్తారు. అభ్యంతరాలు వస్తే ముప్పైలోగా పరిష్కరిస్తారు.